Hi hello welcome to my channel. ఇవాళ ఒక్క బంగాళదుంపతో ఎంతో టేస్టీగా ఉండే లంచ్ బాక్స్ రెసిపీ చెప్తానండి, వచ్చేసేయండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. హాఫ్ కప్పు మిల్ మేకరు, ఒక బంగాళదుంప, కొంచెం క్యారెట్ ముక్కలు, పావు టీ స్పూన్ కసూరి మేతి, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ కారము, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్టు. ఇవైతే చెక్క, లవంగాలు, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, ఇలాచి, ఇవలా మీ దగ్గర ఏమున్నా బిర్యానీ స్పైసెస్ అవన్నీ కూడా కొంచెం కొంచెం తీసుకోండి. ఇదైతే పాల మీద మీగడ ఒక పావు కప్పు వేస్తున్నాను. మీ దగ్గర మీగడ లేకపోతే చిక్కటి పాలైనా ఒక పావు కప్పు వేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ కావాలి బంగాళదుంపలు ఫ్రై చేయడానికి. బంగాళదుంపలను అయితే మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకుని ఒక బౌల్లో వాటర్లో వేసుకుని పక్కన పెట్టండి. మిల్ మేకర్లో గోరువెచ్చని నీళ్లు వేసుకుని ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఒక ఆనియన్, ఒక టమోటో, పుదీనా, కొత్తిమీర సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకుని మనం కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండీలో ఒక గరిటె ఆయిల్ వేసుకుని బిర్యానీ స్పైసెస్ కూడా వేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు అయితే కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు, క్యారెట్ ముక్కలు, పుదీనా, కొత్తిమీర, ఉప్పు, కారము, పసుపు ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అన్నిటినీ వేసుకోవాలి. మనం పది నిమిషాల ముందు నానబెట్టుకున్న మిల్ మేకరు, కసూరి మేతి, పాల మీద మీగడ ఇవన్నీ కూడా వేసుకుని ఒక టూ మినిట్స్ సిమ్లో ఫ్రై చేసుకోవాలి. పాల మీద మీగడ వేయటం వల్ల పిల్లలకి చాలా మంచిదండి. ఇట్లా ప్రతి రెసిపీలో కూడా బటర్ కానీ, పాల మీద మీగడ కానీ, నువ్వుల పొడి కానీ వేస్తూ ఉంటే పిల్లలకి చాలా హెల్దీ. ఇప్పుడు అన్నీ కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఒక పావు గ్లాస్ నీళ్లు వేసుకుని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకోండి. ఈ విధంగా ఇప్పుడైతే మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న బంగాళదుంప మీద ఒక చిటికెడు సాల్ట్ వేసుకుని ముక్కలకి పట్టే విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మూత ఓపెన్ చేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న రైసు ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసుకుని బంగాళదుంప ముక్కలను కూడా వేసుకుని హై ఫ్లేమ్లో ఒక వన్ మినిట్, సిమ్లో ఒక టూ మినిట్స్ మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే లంచ్ బాక్స్ రెసిపీ రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారు. చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. మీకు కావాలంటే దీంట్లో గ్రీన్ బఠానీ కానీ పన్నీర్ ముక్కలను కానీ ఏమన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. రెసిపీ అయితే నేను చెప్పినట్లు ట్రై చేయండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. Thank you, thank you all.